నంద్యాల జిల్లా బనగానపల్లిలో షార్ట్ సర్క్యూట్ కారణంగా ఓ ఉపాధ్యాయుని సర్టిఫికెట్లు కాలి బూడిదయ్యాయి. ఈ ఘటన అవుకు మండలం చెర్లోపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. మధు అనే వ్యక్తి ఇటీవల డిఎస్సీ పరీక్షలో అర్హత సాధించారు. అయితే అనుకోకుండా అతని ఇంట్లో షార్ట్ సర్క్యూట్ జరిగి అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో అతని సర్టిఫికెట్లు పూర్తిగా కాలిపోయాయి. సమాచారం అందుకున్న బనగానపల్లి ఫైర్ ఎస్ఐ సత్యం వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. జరిగిన నష్టాన్ని ఉన్నతాధికారులకు తెలియజేసి బాధితుడికి న్యాయం చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
అమ్ములు మా ఫేస్ కనపడుతుందేమో.
అటవో బాబా, ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండు.
అటు ఫేస్ కనపడింది.
కొంచెం ఇది కాను కొంచెం అంటే ఇది కానకూడదు సార్, కాలు ఎట్లా కనపడదు కదా.
తీసినా. Nandyal district Banaganapalle fire officer నేను. అవుకు మండలము చెర్లపల్లి గ్రామం నందు ఒక స్టూడెంట్ది ఫైర్ సర్టిఫికేట్ కాలిపోయిన మాకు మెసేజ్ రావడం వల్ల మా డిఎఫ్ఓ గారి ఉత్తర్వుల మేరకు నేను నా ఎంబడి ఒక ఫైర్మెన్ తోలుకొని అక్కడికి పోయి పరిశీలించగా అది రియల్గా కాలేదు, వాస్తవము. ఆ ఫోటో తీసాం, ఆ పిల్లలకి తగిన సాయం చేసాము. మా జిల్లా ఆఫీసర్ గారు చెప్పినారు, ఆ పిల్లలకి తగిన సాయం ఖచ్చితంగా.